Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి కారపూస, అది కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో మొక్కజొన్న పిండితో క్రిస్పీ అండ్ క్రంచీ హెల్దీ కారపూస. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా, అంటే శనగపిండితో చేసే కారపూస కొంతమందికి ఒక్కోసారి పడదనమాట, గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది. శనగపిండితో ఏ రెసిపీ చేసినా కూడా అలాగే ఉంటుంది, అందుకోసం అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇది ఒక్క చక్కని స్నాక్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. మొక్కజొన్నలు ఒలుసుకొని మెత్తగా పిండి పట్టించుకొని రెడీగా పెట్టుకోవాలి. మొక్కజొన్నల్లో ఫైబర్ ఉంటుంది కాబట్టి పిల్లలు తిన్నా కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఒక బేసిన్ తీసుకొని ఒక 2 డబ్బాలు అయితే మొక్కజొన్న పిండి పోసుకోవాలి. ఆ తర్వాత బియ్యం కడిగి ఎండబోసుకొని పిండి పట్టించుకున్న పిండి ఒక డబ్బాడు పోసుకోవాలి. అదే డబ్బాతోని ఒక డబ్బాడు శనగపిండి యాడ్ చేసుకోవాలి. అంటే మనం మూడో వంతు శనగపిండి వేసుకుంటున్నాం అన్నమాట. ఓన్లీ జిగురు కోసం వేస్తున్నాము. ఎక్కువ శాతం మొక్కజొన్న పిండి ఉంది కాబట్టి మనకి అంత ప్రాబ్లం ఉండదన్నమాట. అంటే క్రిస్పీ అండ్ క్రంచీ కారపూస చేయాలంటే చెరిసగం శనగపిండి యూజ్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఈ కారపూస కూడా చాలా సాఫ్ట్గా క్రంచీగా వస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు మనం చిన్న చిన్న టిప్స్తో ఈ మొక్కజొన్న పిండితో చేసినా కూడా సాఫ్ట్గా క్రంచీగానే ఉంటుంది. రుచికి సరిపడంత ఉప్పు, రుచికి సరిపడ కారం వేసుకున్న తర్వాత వాము కూడా 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇవి వేసుకొని పిండి అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బాగా వేడి చేసిన ఆయిల్ కానీ, సన్ఫ్లవర్ ఆయిల్ కానీ, లేదంటే నెయ్యి కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇలా వేడి చేసి పోసుకోవడం వల్ల కారపూస అనేది పట్టుకుంటే తునిగిపోతుంది అండ్ క్రిస్పీగా కూడా వస్తుందన్నమాట. చేయి కాలుతుంది, గంట సాయంతో కానీ లేదంటే కొంచెం స్లోగా కలుపుకోవాలి. పిండి అనేది బాగా కలుపుకున్న తర్వాత ముద్ద పడే విధంగా పిండి కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ఉప్పు సరిపోయిందో లేదోనని ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు విలేజ్లోనైతే మొక్కజొన్న సీజన్ కాబట్టి ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. అంటే ఇది సీజనల్ రెసిపీ అని కూడా చెప్పుకోవచ్చు. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చక్కగా ముద్దపడే విధంగా కలుపుకోవాలి.
చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. మనం ఇంగ్రీడియంట్స్ కూడా పెద్దగా ఏమీ యాడ్ చేయలేదు. ఓన్లీ ఉప్పు, కారము, వాము ఓన్లీ అంతవరకే యూజ్ చేసాము. ఇప్పుడు మనం కారపూస ప్లేట్ని గిద్దెల్లో వేసుకొని ఆ కారపూస గిద్దెలకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల కొంచెం ఎక్కువగా కష్టపడకుండానే ఈజీగా దిగుతుందన్నమాట కారపూస అనేది. మనం లావు ప్లేట్ వేసి, అంటే లావు కారపూస చేసినా కూడా చాలా బొంగిడిచి చాలా క్రంచీగా వస్తుంది. ఈ సన్నది చేసినా కూడా అంతే వస్తుందన్నమాట. ఆయిల్ హీటెక్కంగానే చక్కగా కారపూస ఒత్తుకోవాలి. కారపూస రెసిపీ అనేది చాలా రకరకాల పిండి కలిపి చేస్తూ ఉంటారు. ఇది చాలా రేర్గా చేస్తూ ఉంటారన్నమాట. ఈ మొక్కజొన్న పిండితో కారపూస చక్కగా కాలిన తర్వాత రెండో వైపు తిరగేసుకుంటే రెండు వైపులా చక్కగా సమానంగా కాలుతూ ఉంటుంది. ఇలా చక్కగా కాలిన తర్వాత తీసుకోవడమే. తీయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక మిగతా పిండిని కూడా అదే విధంగా చేసుకొని మొత్తం కంప్లీట్ చేసుకోవడమే. పట్టుకుంటే తునిగిపోయే విధంగా ఉంటుంది. చాలా టేస్టీగా, హెల్తీగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి please. Thank you for watching.